తినిపోయినాడు అయ్యా. అన్నం వండిండు కూర వాడిని ఏం చేసినారో ఏమయ్యా. ఐదు మంది కలిసి నా కొడుకును కొట్టినారయ్యా. కొసపానమున్నా బతికిసుకుందయ్యా నా కొడుకు. ఒక మాట అమ్మ అయితే జరుగుతుందమ్మా అని నాకు ఫోన్ అన్న చేయలే తండ్రి. మళ్ళీ వచ్చి చూస్తే చల్లగా అయిపోయిందో అందరు ఫోన్ చేసి. నేను డ్యూటీలో నుంచి వచ్చినయ్యా. నా కొడుకుని చూసరికి నాకు పానం పోయిందయ్యా. ఏమి లేదయ్యా, నా కొడుకు నన్ను విడిచి వెళ్ళిపోయినాడయ్యా. ఎంత కష్టపడి కొట్టినారు నా కొడుకు. నోట్ల నుంచి రక్తం వచ్చింది, ముక్కుల నుంచి రక్తం వచ్చింది అయ్యా. ఆ బాధ చూడలేనయ్యా నేను.
నిన్న సాయంకాలం ఐదు గంటలు కనగా వినోద్ అనే మా బామర్ది ఆ పిల్లోడు వినోద్ చర్చి సెంటర్లో, విశ్వాసపురం పెద్ద చర్చి సెంటర్లో కూర్చొని సిగరెట్ తాగుతుంటే వెంకటాచలం కాలనీకి చెందిన కిరణ్ అనేవాడు బైక్ తగిలిచ్చాడు. బైక్ తగిలిచ్చిందో మా వాడు ఉండి ఏం ఎందుకు బైక్ తగిలిచ్చావంటే నా ఇష్టం అది ఇది అని రుబాబుగా మాట్లాడాడు. ఇద్దరికి మధ్యలో మాట మాట జరిగింది. ఆ కిరణ్ అనేవాడి పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కలిసి మా వినోద్ అనేవాడిని ఎట్టంటే విచక్షణారహితంగా కొట్టారు. రిప్స్ కేసి గుండెలు కేసి ఎట్టంటే ఎట్ట కొట్టారు. ఆ కొట్టిన బాధలో వాడు అట్టే కుప్పకూలాడు. కుప్పకూలి పడిపోయాడు అన్న. కుప్పకూలి పడిపోయినంతలో మేము ఏమైందో మామూలుగా చిన్న దెబ్బలు ఏమో అనుకొని హాస్పిటల్ తీసుకొని వచ్చేంతలో డాక్టర్ చనిపోయి కూడా పదిహేను ఇరవై నిమిషాలు పైగా అవుతుందని చెప్పారు. మాకు డౌట్ వచ్చి ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్కు తీసుకొని వచ్చాం.
ఇంతకుముందు ఏమైనా పాత కక్షలు ఉన్నాయా వాళ్ళిద్దరికి ఏమైనా?
అసలు ముఖ పరిచయం కూడా లేదు.
ఓకే.
వాళ్ళ ఆయన ఊరికే తాగి తిరగడము అది ఇది చేస్తుండే వాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా వెంకటాచలం కాలనీ పెద్ద చర్చి సెంటర్ నుంచి పక్కనే అది వెంకటాచలం కాలనీ.
ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు?
కిరణ్ అనే యువకుడే ఖచ్చితంగా ముగ్గురిని వేసుకొని వచ్చి విచారహితంగా కొట్టాడు. వానికి ఖచ్చితంగా శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
వినోద్ అని మా మా బామర్ది మా బామర్దిని నిన్న సాయంకాలం ఆరు గంటలకి కిరణ్ అనేవాడు హత్య చేస్తే ఇంతవరకు పోలీసు వాళ్ళు ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు. మేము వచ్చి అడిగితే, బాధలుండి అడిగితే వాళ్ళు వచ్చి ఎవరైనా సాక్ష్యం ఉందా, వాళ్ళు వచ్చిన సాక్ష్యం చూపి వాడిని చంపి వాడిని కొట్టిన నేను సాక్ష్యం చూపిస్తావా అని అడగడము. ఇప్పుడు అడిగితే పోలీసు వాళ్ళు పొద్దున పోయినాము వాళ్ళ ఇంట్లో లేడంట అని, పెళ్లి కొడుకు ఇంట్లో లేనట్టు చెప్తున్నారు. మేము ఏం ఎవరికి కంప్లైంట్ చేయాలో చెప్పండి, మీరే చెప్పండి, మీడియా ముఖంగా అడుగుతున్నాం మేము.
మీరు ఇప్పుడు పోయి అడిగారా సార్ లోపల?
ఇప్పుడు అడిగితే వాళ్ళు లేడు, బయటికి పోయాడంట, లేడంట, మళ్ళీ వచ్చి మళ్ళీ పంపిస్తాం, మళ్ళీ చూస్తాం లేండి అని అడుగుతున్నాం. వాడు సామాన్యుడు కాదు కదా, ఒక మనిషిని హత్య చేసి నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు. వీళ్ళు ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటే మాకు చాలా ఇబ్బంది. ఇప్పుడు బాధలో కూడా మేము వచ్చి అదే పని అడుగుతాం, ఎందుకంటే మాకు న్యాయం కావాలని.